ఆమె పగబట్టింది. ఒక స్త్రీ పగబట్టింది. ఆమె ఎవరు? ఎందుకు ఇలా చేస్తుంది? ఏం జరుగుతుంది మా జీవితంలో? ఆ యొక్క స్త్రీ గురించిన పూర్తి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియో పూర్తిగా చూడాల్సింది. ముందుగా వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. వీరి జీవితంలోకి ఒక స్త్రీ రాకతో పెను మార్పులు జరగబోతున్నాయి. మరి ఆ స్త్రీ ఎవరు, ఆ మార్పులు ఏమిటి అనే వివరం గురించి ఈ వీడియోలో సవివరంగా తెలుసుకుందాము. వీరు చాలా అందమైన మనస్సు కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లు చెప్తారు. అందువల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుంచి దూరమైపోయారు కూడా. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. వీరికి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువ. అందుకోసమే ఎంతో కష్టపడ్డారు. ఈ రాశి వారికి ఈ రోజు అదృష్టం వరిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు అంటూ పండితులు చెప్తున్నారు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో సంపద పెరుగుతుంది. కష్టాల నుంచి పూర్తిగా విముక్తి లభిస్తుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు తట్టుకున్నారు. జీవితంలో చాలా ఇబ్బందులు పడ్డారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వారే మిమ్మల్ని మోసం చేశారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా సహాయం చెయ్యరు. అయినా వీరికి ఈ రోజు మంచి జీవితం ఉంటుంది. అంతేకాకుండా ఈ రోజు ఒక దేవుని అనుగ్రహం వీరిపై ఎక్కువగా ఉంటుంది. అందువల్లే ఎంతో అదృష్టం అనేది మీ వశం అవుతుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. అప్పుల బాధ నుంచి పూర్తిగా మీకు విముక్తి వస్తుంది. అనుకున్న పనులు జరుగుతాయి. చేసే ప్రతి పని కూడా మీరు ఊహించని ధన లాభం కలగబోతుంది. కాలం మీకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. మరి ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ రాశి జాతకుల జీవితంలో ఇదంతా భగవంతుని అనుగ్రహమే. ఈనాటికి మీ జీవితంలో మార్పు కలగబోతుంది. వీరి కష్టాలకు తగ్గ ఫలితం ఈ రోజు లభిస్తుంది. అదృష్టం వర్తిస్తుంది. ఈ రోజు ఈ కాలం మీకు బాగా కలిసొస్తుంది. గుర్తుండిపోయే తిథిగా ఈ రోజు చెప్పొచ్చు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు అన్నీ తొలగిపోతున్నాయి. అదృష్టం అనుకూలంగా ఉంటుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. విద్యార్థులకు జీవితం బాగుంటుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు సమస్యలన్నీ ఉన్నా కూడా తొలగిపోబోతున్నాయి. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం ఈ రోజునే కనిపిస్తుంది. జీతాలు కూడా పెరగబోతున్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది.
ఈ రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. ఎవరిని వీరు మోసం చేయరు. అందరూ బాగుండాలి అనుకుంటారు. కానీ నమ్మిన వారి వల్లే ఈ రాశి జాతకులు ఎన్నోసార్లు అధః పాతాళానికి తొక్కబడ్డారు. కానీ నమ్మిన వారి వల్లే ఈ రాశి జాతకులు అధః పాతాళానికి తొక్కబడ్డారు. కానీ నిరాశ చెందకుండా కష్టపడి పోటీ పడుతూ మళ్లీ పై స్థాయికి ఎదిగారు. కానీ వారిని మళ్లీ నమ్ముతున్నారు. వీరికి ఏ ఆపద వచ్చినా ఎవ్వరూ తోడుగా ఉండరు. కానీ శత్రువుకైనా వీరు తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. అందుకోసం చాలా కష్టపడతారు. ఈరోజు ఒక దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది అని చెప్పాం కదండి. ఆ దేవుడు ఎవరంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు. ఈరోజు శివుని ఆశీస్సులు మీపై ఎక్కువగా ఉంటాయి. అందువల్ల అఖండ అదృష్ట సిద్ధి కలుగుతుంది. ఇంట్లో అష్ట దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. ఈ రోజు మీ ఇంటిని శుభ్రం చేసుకుని శివుని పూజ చేసుకోండి. లేకపోతే శివుని గుడికి వెళ్లి ఒక కొబ్బరికాయ కొట్టి శివుణ్ణి దర్శించుకోండి. ఇందువల్ల శివుని అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి. మీ కోరికలన్నీ నెరవేరబోతున్నాయి. మీరు ఎప్పుడూ చూడని డబ్బు ఈ రోజు మీ ఇంట్లో చూడబోతున్నారు. డబ్బుకు ఏ లోటు ఉండదు. మీకు ఉన్న అప్పులన్నీ తొలగిపోతాయి. అలాగే మంచి శుభవార్తలు కూడా వినబోతున్నారు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని ఈ రోజు అస్సలు వదులుకోవద్దు. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుంచి మిమ్మల్ని శివయ్యే కాపాడుతూ వచ్చాడు. మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒకసారి శివుణ్ణి తలచుకోండి. అన్ని కష్టాలు తొలగిపోతాయి. ఎవరు ఎప్పుడు కూడాను బాధపడకూడదు. భగవంతునిపై భారం వేయాలి. మీరు ఒంటరి అని బాధపడవద్దు. శివుడు ఉన్నాడని మర్చిపోవద్దు. మీకు ఏం కావాలో శివునికి బాగా తెలుసు. మీ కోరికలన్నీ కూడా వెంటనే తీర్చేస్తాడు శివయ్య. కాబట్టి ఈ రాశి వారికి ఎంత కోపం ఉంటుందో అంతే ప్రేమ ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు. కోపంతో తిడతారు. ఆ తర్వాత బాధపడతారు. ఎవరైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారి కోసం ఏదైనా చేస్తారు. జీవితంలో ఎలాంటి లోటు కూడా రాకుండా చూసుకుంటారు. ఇక ఎప్పటి నుంచి రాబోయే రోజుల్లో ఈ రాశి వారికి ఎంతో అదృష్టం వరిస్తుంది. అపారమైన ధనవృద్ధి కలుగుతుంది. జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. ఆర్థికంగా కూడా ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఎలాంటి ఆటంకాలు జరగవు. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఈ రాశి వారికి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసేవారికి ఈ రోజు ఖచ్చితంగా ఒక మంచి శుభవార్త వినబోతున్నారు. ఈ రెండు శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ రాశి వారిని పెళ్లిళ్ళు చేసుకునేవారు చాలా అదృష్టవంతులు. వీరి జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. భార్యాభర్తల బంధం బలంగా ఉంటుంది.
సంతోషకరమైన జీవితం ఉంటుంది. రేపటి రోజు అనే భయం పోతుంది. కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువ. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈరోజు బయటికి వెళ్లే ముందు ఒక్కసారి మీరు ఏమిటంటే గనక శివుణ్ణి తలచుకుని వెళ్ళండి. అందువల్ల ఎటువంటి సమస్యలు కలగవు. బయట వారి మాటలు నమ్మి ఏ పని చేయొద్దు. అందువల్ల మీకే నష్టం జరుగుతుంది. ఈ రాశి వారు వీలైతే ఈ రోజు ఆహార దానం చేయండి. ఎంతో పుణ్యం కలుగుతుంది. జీవితంలో ఉన్న దోషాలు అన్నీ కూడా తొలగించబడతాయి. మీకు తగిలే అడ్డంకులు అన్నీ దూరమైపోతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజుల్లో కూడా ధన లాభాలు కలుగుతున్నాయి. కాబట్టి ఈ రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. ఈ రోజు మీ చుట్టుపక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్త. ఎవరితో గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం ఎక్కువ జరుగుతుంది. అలాగే మీ సంపాదన విషయాలు కూడా ఎవ్వరికీ చెప్పొద్దు. అందువల్ల మీపై కుళ్ళు ఎక్కువ పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే అస్సలు ఓర్వలేరు. కాబట్టి జాగ్రత్త. ఈరోజు ఈ వ్యక్తి ద్వారా ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు భయంకరమైన ఒక రహస్యం కూడా బయటపడుతుంది. మరి ఆ అక్షరం కలిగిన ఆ స్త్రీ ఎవరు అంటే కే అనే అక్షరం పేరు కలిగిన ఈ స్త్రీ ఈ రోజు మీకు ఫోన్ చేస్తుంది. మీకు సమస్య అయితే తీసుకురాబోతుంది. వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు కూడా రావచ్చు. మీకు వచ్చే అదృష్టం రానివ్వకుండా అడ్డుపడవచ్చు ఆ స్త్రీ. కాబట్టి ఈ రోజు జాగ్రత్త. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే శుక్ర లేదా ఆదివారాల్లో మొదలు పెట్టండి. ఈ మాసంలో ఈ తిథులు మంచి లాభాలు ఇస్తాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఇక ఈ రోజు నలుపు రంగు దుస్తులు అస్సలు వేసుకోవద్దు. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. ఇందువల్ల ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఈ రోజు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, తెలుపు. మీకు కలిసి వచ్చేటటువంటి సంఖ్యలు 3, 7, 5. మీకు కలిసి వచ్చేటటువంటి తిథి ఈ తిథి. ఈ రోజు ఏ పని అయినా మొదలు పెట్టండి, అంతా మంచి జరుగుతుంది.